గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. Telugu Rushi టీవీ ప్రేక్షకులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా నూతన ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. వృషభ రాశి వారి యొక్క ఆదాయము పదకొండు, ఖర్చు మాత్రము ఐదుగా ఉన్నది. రాజ్యభోజము ఒకటి, అవమానము మూడుగా ఉన్నది. ఇక యొక్క వృషభ రాశి వారందరికీ కూడా ధనము, సంపత్తు, కుటుంబానికి కారకుడైన గురుడు మంచి బలము కలిగి ఉండడం వల్ల, అదేవిధంగా రాహు కేతువులు నాలుగవ స్థానము పదవ స్థానంలో శుభులుగా ఉన్నారు. జీవితంలో ఎంచదగిన కాలమనే చెప్పుకోవాలి. ఈ యొక్క వృషభ రాశి వారందరికీ కూడా పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్టుగానే ఉంటుంది. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహము, ప్రోత్సాహములు చక్కగా ఉంటాయి. స్థిరాస్తిని వృద్ధి చేసుకోగలుగుతారు. జీవిత ఆనందాన్ని పంచుకుంటారు. అదేవిధంగా అధికారుల యొక్క అనుగ్రహము, విలువైనటువంటి వస్తువులు కొనగలుగుతారు. భూ గృహ లాభాలు అన్నింటిలోనూ మీ యొక్క ఆధిక్యత కనిపిస్తూ ఉంటుంది. మీకు శత్రువులుగా ఉన్నటువంటి వారు కూడా పాదాక్రాంతులుగా మారిపోతారు. కోర్టు వ్యవహారాల్లో కూడా జయాన్ని సాధిస్తారు. గృహంలో చక్కటి వివాహాది శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు చేయవారికి మంచి మంచి అవకాశాలు లభిస్తాయి. సాంఘిక జీవితం బాగానే ఉంటుంది. అధికార బలం ఉపయోగించి ముందుకు పోగలుగుతారు. దీర్ఘ రోగములు కూడా నివారణ మార్గాలు దొరుకుతాయి. సంఘంలో మంచి గౌరవాదులు సంపాదించుకుంటారు. ఆదాయము, పూజ్యత కలుగుతుంది. మీలో నూతన ఉత్తేజము ప్రభావం వలన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది.
స్త్రీల ప్రా స్త్రీల యొక్క ప్రభావం వలన ఉంటే కానీ ముందుకు అడుగు మీరు వేయలేరు. ఏ పని తలపెట్టినా కూడా అవలీలగా సాధించి పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క మనోధైర్యం కొండంత అండ. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉన్నట్లయితే ఈ సంవత్సరము తప్పకుండా కలిసి అవకాశాలు చక్కగా ఉన్నాయి. మొత్తం మీద ఈ సంవత్సరము అన్ని విధాలుగా వృషభ రాశి వారికి యోగదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ సంవత్సరము ఉద్యోగాలు చేయు వారికి మంచి యోగదాయకంగానే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. పర్మనెంట్ కాని వారికి సంవత్సరము ఖచ్చితంగా పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించి స్థిరత్వాన్ని పొందగలుగుతారు. ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి యాజమాన్యం వారి యొక్క గుర్తింపు పొంది ఉన్నత స్థితికి పోగలుగుతారు. అధికారుల యొక్క మన్ననలు పొంది ప్రమోషన్లు తప్పక సాధించగలుగుతారు. మీ యొక్క తెలివితేటలకు చక్కటి గుర్తింపు వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి కాలంగానే కాలంగానే ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాలు వస్తాయి. నామినేటెడ్ పదవులు లభిస్తాయి. అధిష్టాన వర్గం వారు మీకు తగినంత గౌరవం కల్పిస్తారు. ప్రజల్లో సత్సంభాల సంబంధాలు ఉంటాయి. ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే మంచి మెజారిటీతో విజయాన్ని సాధించగలుగుతారు. కళాకారులకు ఈ సంవత్సరము మంచి యోగకాలంగా ఉంది. ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి అవార్డులు, రివార్డులు కూడా అందుకుంటారు. టీవీ, సినిమా రంగాల్లో ఉన్నవారికి నూతన అవకాశాలు లభించి పరిశ్రమలో నిలదొక్కుంటారు. మీ ప్రతిభకు గుర్తింపు తప్పకుండా ఉంటుంది. గాయని గాయకులకు, దర్శకులకు, రచయితలకు నూతన అవకాశాలు విరివిగా లాభించి జీవితమంతా కూడా ఔన్నత్యంగా పొందగలుగుతారు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా యోగదాయకమైన కాలమనే చెప్పుకోవాలి. హోల్సేల్, రిటైల్ రంగాల్లో ఉన్నటువంటి వారికి లాభంగా ఉంటుంది.
నూతన వ్యాపారములు కూడా లాభిస్తాయి. జెయింట్ వ్యాపారస్తులకు మంచి అనుకూలమే. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి కూడా లాభాలే. స్థిరాస్తిని వృద్ధి చేసుకోగలుగుతారు. భూములు కూడా కొనగలుగుతారు. సరుకులు నిల్వ చేయవారికి విశేషమైనటువంటి లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మంచి యోగకాలంగానే ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరము గురుబల గురుబలం వల్ల జ్ఞాపకశక్తిని పెంచుకోగలుగుతారు. మంచి మార్కులతో పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్, లా, బీఈడి, ఆసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయవారికి కోరుకున్న కాలేజీలలో చక్కటి సీట్లను పొందగలుగుతారు. క్రీడాకారులకు యోగకాలం అని చెప్పుకోవాలి. విజయాన్ని సాధించగలుగుతారు. పతాకాలు, బహుమానాలు కూడా పొందగలుగుతారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం చాలా శుభదాయకంగా ఉంది. పంట దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందగలుగుతారు. కౌలుదారులకు మంచి లాభాలు, గతంలో చేసిన అప్పులన్నీ కూడా తీర్చగలుగుతారు. ప్రభుత్వం వారి సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. గృహంలో కూడా చక్కటి శుభకార్యాలు చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం ప్రత్యేకించి వృషభ రాశి వారి యొక్క స్త్రీలకు యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. కుటుంబంలో అందరూ మీ మాటకు చక్కటి విలువను ఇవ్వగలుగుతారు. మీ పేరుతో విలువైన ఆస్తులు కూడా ఏర్పడతాయి. ఉద్యోగం చేయవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. కుటుంబ సౌఖ్యము, గర్భిణీ స్త్రీలకు ఎక్కువగా పుత్ర సంతాన ప్రాప్తి అగుపడుతూ ఉన్నది. సులువుగా సులువుగా కూడా పురుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని స్త్రీలకు ప్రథమార్థంలో తప్పక వివాహాలు జరిగే యోగము ఉన్నది. మొత్తం మీద ఈ యొక్క సంవత్సరము వృషభ రాశి వారికి గ్రహ గ్రహాలు కొన్ని అనుకూలంగా ఉండడం వల్ల జీవన సౌఖ్యంగా ఉంటుంది. మీ మాటకు ఎదురు లేకుండా ఉండిపోతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆధిక్యత ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటి వారందరూ కూడా ప్రత్యేక ఆకర్షణ పొందగలుగుతారు. ఈ సంవత్సరము వృషభ రాశి వారికి కొంచె కొంచెము యోగదాయకంగా ఉన్నందువల్ల మీ పైన ఈర్ష, ద్వేష, అసూయము అసూయ లాంటి వా వాటికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కావున ఈ వృషభ రాశి వా వృషభ రాశి వారందరూ కూడా చక్కగా సోమవారము అదేవిధంగా శనివారము యొక్క శివపరమాత్మునికి పంచామృతాలతో అభిషేకం చేసి చేసినట్లయితే శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా. శ్రీ గురు.